మొదటి పేతురు గ్రంథం మొదటి అధ్యాయము ఏడవ వచనం. మొదటి పేతురు ఒకటి ఏడు.
నశించిపోవు సువర్ణము అగ్ని పరీక్ష వలన శుద్ధపరచబడుచున్నది గదా, దానికంటే అమూల్యమైన మీ విశ్వాసము ఈ శోధనల చేత పరీక్షకు నిలిచినదై యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు మెప్పును మహిమయు ఘనతయు కలుగుటకు కారణమగును.
పరీక్షకు నిలిచినదై ఇప్పుడు నెరవేర్పు చూస్తాం. ఇక్కడ అంటున్నాడు పేతురు, మొదటి పేతురు ఒకటి ఏడులో, శోధనల చేత పరీక్షకు నిలిచినదై మీకు మెప్పును మహిమయు ఘనతకు కలుగుటకు కారణమగును. ఎప్పుడు చూడండి, మొదటి పేతురు ఐదవ అధ్యాయము పదవ వచనం. మొదటి పేతురు గ్రంథము, మొదటి పేతురు పత్రిక ఐదు పది.
తన నిత్య మహిమకు క్రీస్తునందు మిమ్మను పిలిచిన సర్వకృపానిధియగు దేవుడు కొంచెము కాలము మీరు శ్రమపడిన పిమ్మట
కొంచెము కాలము శ్రమ పడిన తర్వాత, అంటే ప్రాసెస్లో కొంచెం కాలం పడుతుంది, ఓపిక పట్టాల. కొంచెము కాలము శ్రమ పడిన తర్వాత
తానే మిమ్మను పూర్ణులనుగా చేసి
తానే మిమ్మల్ని పూర్ణులుగా చేసి స్థిరపరిచి బలపరచును.
స్థిరపరిచి బలపరచును.
కాబట్టి ఇక్కడ చూస్తే శోధనకి నిలిచినదే అక్కడ అంటాడు. ఇప్పుడు మెప్పును మహిమయు ఘనతయు కలుగుటకు కారణం. ఇక్కడ స్థిరపరిచి బలపరచును, మిమ్మల్ని పూర్ణులుగా చేసి, మిమ్మల్ని పూర్ణులుగా చేసి స్థిరపరిచి బలపరచును. నెరవేర్పు. ఇప్పుడు కంసాలి కాల్చాడు, తీశాడు, కాల్చాడు, తీశాడు, కరిగిస్తున్నాడు, కరిగిస్తున్నాడు, కరిగిస్తున్నాడు. ఈ బంగారం అనుకుంటుంది, ఒరే పిచ్చోడు నన్ను చంపేటట్టున్నాడు, మొత్తం మసి చేసేటట్టున్నాడు. ఎంతకో ఆగట్లే, తీస్తున్నాడు, మళ్ళా దాంట్లో కొలిమిలో పెడుతున్నాడు, మళ్ళా చూస్తున్నాడు, మళ్ళా కొలిమిలో పెడుతున్నాడు, మళ్ళా చూస్తున్నాడు, మళ్ళా కొలిమిలో పెడుతున్నాడు. ఎంతవరకు అలా చేశాడు అంటే, ఒక ఆయన ఇలా చెప్పాడు, అలా తీసిన తర్వాత ఆ కంసాలి ఇలా చూస్తాడంట. చూస్తే తన ముఖము ఆ బంగారులో ఒక అద్దంలా కనపడాలి. ఆ బంగారు ఇలా పెట్టినప్పుడు తన ముఖము దాంట్లో రిఫ్లెక్ట్ అవ్వాలంట, ముఖము తనలో కనపడాలి. అది మేలిమి బంగారుగా మార్చబడింది. తన ముఖము ఆ విధంగా తనలో తనలో కనపడాలి. మలినము, మస్టు, తర్వాత దాంట్లో ఉన్న ప్రతిదీ కూడా అంతా తీసి తీసి తీసేయాలి. ఇప్పుడు చూడండి, ఇంత వేసాము, ఇంత అయింది. మనం ఎంత అంటే ఇంత ఉండడానికి ఇష్టపడతాం కదా, మనం అంత పెద్ద కనబడాలి, అంతే కదండి. అంత మన ప్రాబ్లం ఏంటంటే అంత పెద్ద కనబడాలి, అంత చాలా గొప్ప. కానీ అరే కరిగిపోతున్న ప్రభా, నా ఈగో పోయింది, నా గౌరవం పోయింది, నా ప్రతిష్ట పోయింది, నన్ను అనేవాడులే. నా బిడ్డ కొంచెం ఆగునైనా, ప్రాసెస్లో ఉన్నాం కొంచెం. అయ్యా ఇంకేం ఆగు తండ్రి, అయిపోయాను తండ్రి, ఆ కాల్చడానికి మసి అయిపోయాను తండ్రి. ఆపడు దేవుడు. మళ్ళా ఆ కొలిమిలో మళ్ళా పెంచాడు హీటు, మళ్ళా తీశాడు, చూశాడు, ఇంకా పోలే వీళ్ళు, ఇంకా పోలే వీళ్ళు, ఇంకో ఇగో పోలే, ఇంకా గర్వం పోలే, ఇంకా నానా అనే డబ్బా పోలే, ఈడు ఇంకా తయారవ్వాలే. మళ్ళా దాంట్లో వేశాడు. ప్రభా ఎంతకాలమునైనా ఏదో తీసావు, వచ్చేసింది జవాబు, వచ్చేసింది జవాబు అంటే జవాబు దేవుడు ఎరుగు. ఉన్న సమస్య కంటే ఇంకా సమస్య చెప్పండి పెరుగుతూ ఉంది.
అగ్ని తీవ్రత పెంచుతూ ఉన్నాడు. ఒక సమస్యలో ఒక తీవ్రత ఉంటే మించిన సమస్య తీసుకొస్తున్నాడు, ఇంకా పెరుగుతుంది. ఎందుకంటే మనలో ఉంది కరిగించాలి, తీసేయాలి, చెత్త అంతా పోవాలని వేరే మార్గం లేదు దేవునికి. సరే, ఇక అంత అయిపోయి ఇక లాస్ట్కి అది ఇక నెమ్మదిగా ఉంటుంది. ఎందుకంటే వీడు నన్ను బయటకు తీసేటట్లేడు, వీడు కాల్చుకొని ఏమైతావని, సరే మంట పెట్టని పొగ పెట్టని, ఇక అంత దాంట్లో మొత్తం పోతుంది. ఎందుకంటే వీడు బయటకు నన్ను వేసేటట్లేడు, వీడు కాలుస్తూనే ఉంటాడు అంతే అని అనుకుంటుంది బంగారు. కానీ తీశాడు బయటికి. ఇప్పుడు చూస్తే తన ముఖము దాంట్లో కనబడుతుంది. ఇప్పుడు సంతోషిస్తున్నాడు, ఆనందిస్తున్నాడు. చాలు, నాకు కావాల్సింది దొరికింది, నేను అనుకుంది నేను తయారు చేశాను, లేదా నాకు కావలసిన బంగారు దొరికింది, ఇప్పుడు రెడీ అయిపోయింది. ఇక మళ్ళీ దాంట్లో ఈడు ఇప్పుడు తీసి చక్కని ఏసీ ఆ షోరూంలో విలువైన షోరూమ్ కేసులో, అంటే మంచి నెక్లెస్ తయారు చేసి ఒక విలువైన కేసులో పెడతారు. అక్కడ లోపలికి అడుగు పెడతానే టక్కన అందరు చూపు, బా ఏముందన్నా అసలు, ఏముందమ్మా, అది చూసా, అది చూసావా, అది చూసా. అక్కడ నుండి వచ్చేవాడంతా ఎలా మెరిసిపోతుంది, ఎలా రమ్యముగా ఉంది, ఎంత అందంగా ఉంది, వేల మందిని ఆకర్షిస్తుంది. దేవుని బిడ్డ, నిన్ను నన్ను ఒక శ్రేష్టమైన వాడిగా, నిజమైన వాడిగా చేయాలంటే ఆయన కరిగిస్తాడు తప్ప వేరే మార్గం లేదు. అప్పుడు దాకా నా అంతలో లేడన్న, అసలు నేనంట, నేను పాడానంటే, నేను చెప్పానంటే, నేను ఎగిరానంటే, నేను పరిగెత్తానంటే, నేను నేను కొడితే డబ్బా డబ్బా. ఓహో అట్లనా, సరే. ఇక ఆయన హీట్ పెరిగి కాల్చిన కొలది, కరిగించిన కొలది మొత్తం నేను పోయి, అమ్మా ప్రభు నాది లేదు నీది లేదు నాయన, నన్ను ఉంచితే ఉంచిపోతే పంపించేయి, నేను తట్టుకోలేను తండ్రి, నాకు ఇది వద్దే వద్దు. ఒక స్టేజ్, ఇంకా స్టేజ్, ఇంకా స్టేజ్ పెంచాడు. చివరికి మన విశ్వాసము నిలబడింది. అందుకోసమే క్రీస్తు స్వారూప్యము మీలో అగుపడు వరకు. కంసాలి తన స్వరూపం చూడాలనుకుంటున్నాడు. ఇప్పుడు ఈ ఈ ప్రోగ్రామ్ అంతా పెట్టింది ఎవరు? దేవుడు పెట్టాడు. దేనికి పెట్టాడు? క్రీస్తు స్వారూప్యం మనలో అగుపడాలి. ఆ యుగో పోయిందా? ఆ గర్వం పోయిందా? అతిశయం పోయిందా? నా అంతనే తను పోయిందా? నా గురించి నేను చెప్పుకునే పోయిందా? ఎంత లేదన్నా ఏది చెప్పినా మళ్ళా అలా తీసుకో తగిలించాల్సిందే. ముందు నేనంత అంత దేవుడు ప్రభా అంతది అంటాడు మళ్ళీ అని అని మళ్ళీ ఏదో ఒకటి చెప్పాలా, ఎందుకంటే ఇది తెలవాలి కదా, నేను ఎంతటోనే తెలవాలంటే ఏదో చెప్పాలా. దేవుని బిడ్డ, అలాంటి స్వభావాన్ని, అలాంటి నేచర్ను ఆయన కరిగించి కాల్చి పడేస్తాడంతే. శ్రేష్టమైన వాడికి చేస్తాడు. వేల మంది నిన్ను గుర్తెరుగుతారు, వేల మంది నిన్ను గౌరవిస్తారు, వేల మంది నిన్ను ఇష్టపడతారు. నిన్ను ఇష్టపడిన వాడెవడు ఉండడు, నిన్ను వద్దు అనేవాడెవడు ఉండడు. ఎందుకంటే దేవుడు అలా శ్రేష్టమైన వాడిగా చేశాడు. ఇంకోటి, ప్రజలు ఇష్టపడడం సెకండరీ, అది సామాన్య విషయం. కానీ సృష్టికర్త నిన్ను ఇష్టపడుతున్నాడు, నిన్ను సృష్టించిన వాడు నిన్ను ఇష్టపడతాడు.